ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. భారతదేశంలో కొత్త వైరస్ ప్రవేశం, ప్రజలందరికీ అలర్ట్ అంటూ ఒక అప్డేట్ వచ్చిందండి. పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా స్కిప్ చేయకుండా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారంటే దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. భారతదేశంలో రెండవ మంకీ పాక్స్ ఏదైతే కేసు నమోదైందనమాట. ఇక కేరళలోని మలప్పురంలో ముప్పై ఎనిమిదేళ్ల వ్యక్తి ఈ వ్యాధితో బాధపడుతున్నట్లు వైద్యులు నిర్ధారించారు. ఇక యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ నుంచి వచ్చిన అతనికి చికిత్స అందిస్తున్నట్లు హెల్త్ మినిస్టర్ వీణా జార్జ్ తెలిపారు. ఇక ప్రోటోకాల్కు అనుగుణంగా చికిత్స అయితే అందిస్తున్నామని, రోగిని ఒంటరిగా ఉంచి ఏర్పాటు చేసిన మెడికల్ ప్రోటోకాల్కు అనుగుణంగా చికిత్స అందిస్తున్నట్లు మంత్రి వీణా అయితే తెలిపారు. ఇటీవల యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ వ్యక్తికి వ్యాధి లక్షణాలు అయితే కనిపించాయి. అస్వస్థతకు గురి కావడంతో తొలుత ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించి ఆ తర్వాత మంజేరియా మెడికల్ కాలేజీకి తరలించారు. అతని నమూనాలను పరీక్షల కోసం కోజికోడ్ మెడికల్ కాలేజీకి పంపగా పాజిటివ్ అయితే వచ్చిందని చెప్పారు. ఇక అతను ప్రస్తుతం ఐసోలేషన్లో అయితే ఉన్నాడు. వైద్యుల సంరక్షణ అయితే పొందుతున్నాడు. విదేశాల నుంచి వచ్చే ప్రజలకు తమ ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలంటూ మంత్రి బహిరంగ ప్రకటన అయితే విడుదల చేశారు. లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యులను కలవండి. ఎవరైనా మంకీ పాక్స్ కనుక లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యులు కలవాలని. ఇక వైరస్ వ్యాప్తిని నియంత్రించడానికి ముందస్తు రోగ నిర్ధారణ, చికిత్స చాలా కీలకం. రాష్ట్ర ఆరోగ్య శాఖ కేరళలో వివిధ ఆసుపత్రుల్లో చికిత్స, ఐసోలేషన్ సౌకర్యాలు ఏర్పాటు చేసింది. మీకు సహాయం చేయడానికి నోడల్ అధికారులు అందుబాటులో ఉన్నారు. ఇక రాష్ట్రంలోని వైద్య కళాశాలలు కూడా అవసరమైన వారికి సేవలు అందిస్తూ చికిత్సా కేంద్రాలుగా నియమించబడ్డాయని మంత్రి అయితే తెలియజేశారనమాట. సో మొత్తానికి భారతదేశంలో రెండో కేసు అయితే నమోదు కావడం జరిగింది. ఇటు ప్రపంచవ్యాప్తంగా అతలాకుతలం చేస్తుంది. మొత్తానికి కరోనా పోయింది, ఇప్పుడు మంకీ పాక్స్ కొత్త వైరస్ అయితే ఎంటర్ అయిందనమాట. సో ప్రజలందరూ కూడా అలర్ట్ అయితే ఉండండి. ఎవరికైనా లక్షణాలు కనిపిస్తే ఖచ్చితంగా వైద్యులను సంప్రదించాలని చెప్పేసి కేంద్ర మంత్రి అయితే ఇక వైద్యులు కూడా సూచిస్తున్నారు.